మంగళవారం ములుగు మండలంలోని ఇంచర్ల గ్రామంలో ఇరవై లక్షల నిధులతో నూతన గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం పనులను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి గ్రామీణ నీటి సరఫరా మహిళా సంక్షేమ శాఖల మంత్రి ధనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్లతో కలిసి శంకుస్థాపన చేశారు మన ఇంచర్ల గ్రామంలో ఇరవై లక్షలతోటి గ్రామ పంచాయతీ నిర్మాణానికి కూడా మొదటి శంకుస్థాపన నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమానికి నాతో పాటు పాల్గొంటున్నటువంటి మన కలెక్టర్ గారికి పిఆర్ ఈ గారికి ఎంపీడీఓ ఇతర అధికారులు గ్రంథాలయ చైర్మన్ మాజీ మార్కెట్ చైర్మన్ అదే విధంగా పెద్దలందరూ కూడా గ్రామ పంచాయతీ మండల గ్రామ నాయకులు పిఎస్ఏ చైర్మన్ మహిళా సోదరి మనులు అందరికి నమస్కారం ముప్పై బోర్లకు విధంగా బర్లకు కూడా షెడ్లకు కూడా శాంక్షన్ ఇచ్చినాం అంగన్వాడీ సెంటర్లకు ఇచ్చినాం అదే విధంగా కోటి యాభై లక్షలతోటి కోటి యాభై లక్షల మహిళా భవన్ సారీ నేను మీ మీ గ్రామ పంచాయతీ పద్ధతిలో వస్తున్నట్టుంది అది కూడా జిల్లా సమైక్య భవనాన్ని కూడా ఇక్కడే నిర్మిస్తా ఉన్నాం ఆ మెయిన్ రోడ్ మీద మహిళా సంఘాల వాళ్ళ కోసం కాబట్టి మీరు అందరు కూడా ఈ ప్రభుత్వాన్ని దీవించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం ఇలా ఉచితంగా బస్సు పెడితే ఉచిత బస్సు ఎవడి అని అన్ని అని కొంతమంది వీడియోలు చేసి పెడతారు ఎక్కనమ్మో ఎక్కకపా ఎక్కటోళ్ళకైతే అవసరం ఉండదా లేదా అవసరం ఉందా అక్క రోజు పోతా మీరు చెప్పాలి ఇప్పుడు కొంతమంది సరే వాళ్ళు ఉన్నోళ్ళు ఎక్కవచ్చు కానీ లేని వాళ్ళకైతే అవసరం కదా బస్ ఎక్కటి వాళ్ళకైతే రోడ్డు పెట్టమని అంటారు ఇలా సన్న ఓట్లకు రేపటి నుంచి మళ్ళా మా ఇంటింటికి సన్న బియ్యం ఇవ్వాలని సన్న ఒడ్లకు ప్రత్యేకంగా పంట పండించి ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుంది పద్దెనిమిది వేల కోట్లు రైతు రుణమాఫీ అయింది గత ప్రభుత్వం చేయనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి అవి పెండింగ్ ఉన్నాయి ఇంకా పదివేల కోట్లు కూడా సీఎం గారు తొందరలోనే వేసి మిగతా రుణమాఫీ అందరిది కూడా చేయడం జరుగుతుంది ఇవాళ ఇళ్ళల్లో కరెంటు బిల్లులు కట్టాలంటే ఎంతో ఇబ్బంది ఉండేది రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే వాడుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీ కరెంట్ వస్తుంది మీకు తెలుసు గతంలో మరి పన్నెండు వందల గ్యాస్ సిలిండర్ ఉండే ఇప్పుడు మీ అకౌంట్ లో మిగతా ఏడు వందల రూపాయలు మీ అకౌంట్ లో పడుతున్నాయి ఐదు వందలకే సిలిండర్ వస్తుంది ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తా ఉన్నాం మహిళలకు కూడా మహిళా సంఘాల వాళ్ళందరికీ మరి మంచి చీరను కూడా సెలెక్షన్ చేసి ఇచ్చి మహిళలకు వ్యాపారాలు కూడా ఇవ్వాలని సోలార్ విద్యుత్తు కానీ అదే విధంగా ఇప్పుడు బర్ల కావచ్చు లేదా ఫామ్ హౌస్ ఇక్కడ ఇంచర్ల దగ్గర ఆ మెయిన్ రోడ్ దగ్గర మన జిల్లా సమైక్య మొత్తం జిల్లాలో ఉన్నటువంటి మహిళల కోసం సమైక్య భవనాన్ని కూడా ఐదు కోట్ల తోటి శాంక్షన్ చేయడం జరిగింది దాన్ని కూడా తొందరలోనే ఓపెనింగ్ చేస్తాం విధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ కొత్తది ఇరవై లక్షలతో చేసి మరి ఈ భవనాన్ని కూడా మీరు వాడుకునే విధంగా ఇప్పుడు గ్రామ పంచాయతీ భవనాన్ని మంచి నీడ ఉంది మంచి ప్లేస్ ఉంది ఇక్కడ ఈ రెండు భవనాలు మీకు పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఇబ్బంది కూడా లేకుండా ఉంటది తప్పకుండా ఇచ్చిన మాటలు ఏ ఉన్నా కొద్దిగా టైం పడుతుండొచ్చు కానీ ఇప్పుడు మేము వచ్చి ఒక వన్ ఇయర్ అయింది ఒక సంవత్సరం అయింది గతంలో పది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎన్నిళ్ళు ఇచ్చారు ఎంత ఉద్యోగాలు ఇచ్చారు ఇప్పుడు మనం వచ్చిన తర్వాత యాభై మూడు వేల మంది పిల్లలకు ఊరికొకటో రెండో ఉద్యోగాలు కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా పర్మనెంట్ ఉద్యోగాలు కూడా ఇంచేర్లలో మన గవర్నమెంట్ వచ్చినాక ఆరు ఉద్యోగాలు వచ్చినాయి ఎనిమిదా ఎనిమిది ఉద్యోగాలు రామకోడకు గ్రూప్ వన్ గ్రూప్ ఫోర్ కూడా సెలెక్ట్ అయి ఇట్లా ఉద్యోగాలు కూడా వస్తానో ఇంకా కూడా ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరుగుతుంది మా అక్కలు కూడా బాగుండాలని ఇళ్ల రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చడం జరిగింది మరి పన్నెండు వందలు గ్యాస్ సిలిండర్ ను ఐదు వందలకే ఇస్తా ఉన్నాం అదే విధంగా ఫ్రీ బస్సు కూడా నడుస్తా ఉంది ఫ్రీ బస్సును అడ్డుకోవాలి కడుపునండి ఉండాలి ఇలా చేతుల రూపాయి ఉండదు టక్కున ఎవరో చనిపోతారు అనుమకొండల్లో లేకుంటే ములుగులో ఏటో మరి టక్కున ఇప్పుడు ఒక ఇంట్లో నుంచి ఒక అక్క పోయి తన తల్లిగారి